ఇక డిగ్రీ లో పాస్ మార్కులు వస్తే డిఎస్సికి అర్హులే, రెండు వేల పదకొండు కంటే ముందు వారికే ఈ ఛాన్స్. టూ థౌజండ్ లెవెన్ కంటే ముందు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా డిగ్రీలో పాస్ మార్కులు వస్తే కూడా డిఎస్సికి అర్హులు. అంటే ఏ డిగ్రీ అంటే బీఈడీలో, ఇది బిఎడ్ బ్యాచిలర్ ఆఫ్ ఎడ్యుకేషన్ లో కనుక డిగ్రీ అంటే రెగ్యులర్ డిగ్రీలో కాదు. ఆ dsc అర్హులు ఎవరంటే బిఈడి రాసిన వాళ్ళే. ఈ బీఈడికి అండ్ డిఎస్సికి మధ్య టెట్ ఉంది, టీచర్స్ ఎలిజిబిలిటీ టెస్ట్ ఉంది. సో దీనికంటే ముందు అంటే అప్పుడు టెట్ లేదు కాబట్టి వాళ్ళంతా కూడా డిగ్రీ పాస్ అయిన వాళ్ళు, బిఎడ్ పాస్ అయిన వాళ్ళందరికీ కూడా బిఎడ్ అండ్ డిఎడ్ ఆ రెండు పాస్ అయిన వాళ్ళందరికీ కూడా ఇగో అర్హులు చేస్తా ఉంటారు. సో డిఎస్సికి వాళ్ళకి టెన్షన్ ఏం లేదు. ఆ టూ థౌజండ్ లెవెన్ కంటే ముందు వారికే, మళ్ళా టూ థౌజండ్ లెవెన్ తర్వాత అంతా కూడా టెట్లోకి వచ్చేసారు కదా, అందుకోసం. ఆ తర్వాత పాస్ అయిన వారికి మార్కుల శాతం తగ్గింపు ఆ ఎన్సిటిఈ గెజెట్ ఉత్తర్వుల ప్రకారం రాష్ట్ర సర్కార్ జీవో జారీ. గతంలో ఈ నిబంధనను పట్టించుకొని బీఆర్ఎస్ సర్కార్ అంటూ ఈ సర్కారు గతంలో పట్టించుకోకపోతే ఈసారి ఇక వాళ్ళకి అవకాశం ఇస్తున్నారని చెప్పి చెప్పడానికి ఈ వార్త. ఏంది ఈడ ఎవడో వచ్చిండిడా, ఆయనదే పెత్తనం, ఎవరో ఆయన ఆయనదే పెత్తనం. వైద్య ఆరోగ్య శాఖలో మోహన్ మాయాజాలం, బదిలీలు ప్రమోషన్లకు డిఎంహెచ్ఓలకు అభయాస్తం అంటూ ఎవడి మోహను అంత గొప్ప పని ఏం చేసిండో వైద్యారోగ్య శాఖల ఆ మంత్రి ఏం చేసిండో, ఏ గుడ్డిగాడిది పనులు తోమిండో అప్పుడు మరి ఈయన ఇవన్నీ చేస్తా ఉంటే. ఆ ఇగో ఈయనట నాటి మంత్రి కొప్పుల ఈశ్వర్కు సహాయకుడిగా విధులు, కొందరు అండదండలతో ఫార్మసిస్టు నుంచి మంత్రుల పేషీకి. ఫార్మసిస్ట్ ఉండనట ఆ సన్నాసి తీసుకుపోయి మంత్రుల పేషీలు పెట్టుకుంటే డిప్యుటేషన్ల రద్దుతో మాటూరుపేట పిఎస్సికి బదిలీ, విధులు నిర్వహించకుండానే నాలుగు నెలలు హాజరైనట్టు చూపించిన వైనం, మంత్రి రాజనరసింహ ఆదేశాలతో సహాయకుడిగా మళ్లీ జాయిన్, డిపార్ట్మెంట్ లో ఫార్మసిస్టు వ్యవహారంపై చర్యలు ఉండేనా అని ప్రశ్న. ఇప్పుడు వైద్యారోగ్య శాఖల